ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. శివరాత్రికి మేము రేత్రి రెండు గంటలకి కోటప్పకొండకు వెళ్ళి వీడియో అయితే తీసాము. ఎలా ఉందో చూడండి. ఈ కోటప్పకొండ తిరునాల ఆంధ్రప్రదేశ్లోని నరసరావుపేట చిలకలూరుపేటకు దగ్గరలో ఉంటుంది. ఇది ప్రస్తుతానికైతే ఆ కరెంటు ప్రభలకి దగ్గరగా కొంచెం దూరంగా వెళ్ళి తీసాము. తర్వాత కొండ మీదకి మెట్లెక్కుతూ తీసాము. సీనరీ అయితే చాలా బాగా వచ్చింది. సో వీడియోలో లాస్ట్లో కొండ మీద నుంచి ఈ కరెంటు ప్రభలను చూపిస్తాను, చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఆ పరమశివుడు ఎల్లమంద కోటయ్యగా భక్తులకు ప్రీతిపాత్రుడైన శివుడు కోటప్పకొండలో కొలువై ఉన్నాడు. ఈ కొండని మనం ఎటు నుంచి చూసినా సరే మూడు పర్వత శిఖరాలుగా కనపడుతుంది. అందుకే ఇక్కడ స్వామిని త్రికూటేశ్వర స్వామిగా పిలుస్తారు. ఆ మూడు శిఖరాలు ఒక శిఖరం బ్రహ్మకి, ఒక శిఖరం విష్ణుకి, ఒక శిఖరం శివయ్యకి అని ప్రతీతి. వెలనాటి రాజైన కులోత్తుంగ చోళరాజు వేయించిన శాసనాలను బట్టి పదకొండు వందల డెబ్బై రెండో సంవత్సరంలోనే ఈ దేవాలయం ప్రసిద్ధి చెందిందిగా తెలుస్తుంది. కోటప్పకొండ మొత్తం ఎత్తు పదిహేను వందల ఎనభై ఏడు అడుగులు కాగా త్రికూటేశ్వర స్వామి ఉన్నటువంటి ప్రదేశం యొక్క ఎత్తు మాత్రం ఆరు వందల అడుగులు మాత్రమే. దీనికి ఒక పెద్ద కథ అయితే ఉంది. స్వామివారు పదిహేను వందల ఎనభై ఏడు అడుగుల నుంచి ఆరు వందల అడుగులకి దిగి రావటానికి ఒక ప్రసిద్ధి చెందిన కథ అయితే ఉంది. ఈ త్రికూటేశ్వర ఆలయంలో ఒక విచిత్రమైన ప్రసాదం ఉంటుంది. అదేంటి అంటే అరిసె. అరిసెని ఇక్కడి ప్రసాదంగా ఇస్తారు. దేవాలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలో మా వెహికల్ అయితే ఆపేసేసి అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఎందుకంటే వెహికల్స్ అన్నీ జామ్ అయిపోయినాయి, ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేని పరిస్థితి. సో ఇదైతే కరెంటు ప్రభలం దాటుకొని చాలల్లో గుండా ఏదో ఒక విధంగా గుడి దగ్గరకైతే వచ్చాము. గుడి అంటే కింద మెట్ల మార్గం. మనం ఈ మెట్ల మార్గానికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచే వెళ్ళాలి. అదే ఘాట్ రోడ్ అయితే ఇంకొంచెం ముందుకి లెఫ్ట్ సైడ్న ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి ఘాట్ రోడ్ వస్తుంది. ఇదైతే మాత్రం మెట్ల ద్వారా భక్తులు నడిచి వెళ్ళేటటువంటి దారి. సో చాలామంది గుమ్మడికాయలు తల మీద పెట్టుకొని మోసుకుంటూ వెళ్తున్నారు. అక్కడ ఏం చేస్తారో చూద్దాం, ఎక్కడికి వెళ్తారో. సో మాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాం గుమ్మడికాయలు అలా స్వామివారికి ఒకవేళ ఏం చేస్తారో తెలియదు, చూద్దాం.
సో ఇక్కడ వీడియోలో ఎడం చేతి పక్క అయితే మనం ఇద్దరు ఆడవాళ్ళని చూడొచ్చు. వాళ్ళు శివభక్తులు అనమాట. సో శివుడు ఒంటి మీదకు వచ్చిన విధంగా వాళ్ళు ఆ విధంగా చేయటం జరుగుతుంది. ఒక ఆమె అయితే గుమ్మడికాయ కూడా నెత్తి మీద పెట్టుకొని పూనకం వచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. సో వీళ్ళు తీసుకెళ్లిన గుమ్మడికాయలన్నీ ఈ విధంగా మెట్ల మీద మెయిన్ ప్రధాన ద్వారం మెట్లు ఎక్కే దగ్గర ఈ విధంగా అయితే కొడుతున్నారు. ఇది కూడా ఒక రకమైన మొక్కంట. సో ఇది మెయిన్ స్టెప్స్ ఎక్కే దగ్గర ఉన్నటువంటి గాలి గోపురం అనమాట. సో అక్కడికి వచ్చి ఇవన్నీ ఈ విధంగా అయితే కొడుతున్నారు. చూడండి కరెంటు ప్రభలు. మేము స్టెప్స్ సగం దూరం ఎక్కినాక అక్కడ నుంచి చూసాము. మాకైతే వ్యూ కళ్ళకి కనులు విందుగా ఉంది చూస్తుంటే. సో ఇది వీడియోలో అంత నీట్గా రాకపోవచ్చు, కానీ చాలా బాగుంది వ్యూ మాత్రం. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా శివయ్యకి అరిసెను ప్రసాదంగా పెట్టేటటువంటి దేవస్థానం అయితే లేదు. ఇక ఇక్కడ శివయ్య ఏ విధంగా వచ్చాడనే దాని గురించి చిన్న కథ ఉంది, చెబుతాను. పురాణ కథలను అనుసరించి దక్షాయజ్ఞం భగ్నమైపోయిన తరువాత పరమశివుడు తనకు తానుగా చిన్న బాలుడుగా రూపాంతరం చెంది దక్షిణామూర్తిగా కైలాసంలో కఠిన తపస్సు ఆచరిస్తూ ఉంటాడు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలు వచ్చి తమకు జ్ఞానబోధ చెయ్యమని అడుగుతారు. ఇక అందరికీ నేను జ్ఞానోపదేశం ఇస్తాను గాని అందరూ త్రికూటేశ్వరానికి రండి అని చెప్పగా బ్రహ్మాది దేవతలందరూ త్రికూటాచలానికి వస్తారు. ఇక్కడ స్వామివారు వీళ్ళందరికీ జ్ఞానోపదేశాన్ని చేస్తాడు. అదే పాతకోటయ్య దేవాలయం. మనం వెళుతున్నటువంటి దేవాలయానికి ఇంకా దగ్గర దగ్గరగా ఆరు వందల మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ ఈ ప్రదేశంలో శివుడు ఒక్క అడుగు ఎత్తు మాత్రమే ఉంటాడు. ఈ శిఖరాన్ని రుద్ర శిఖరం అని పిలుస్తారు. ఇంకో కథనం ప్రకారం గొల్లభామ అయినటువంటి ఆనందవల్లి అనేటటువంటి శివయ్య భక్తురాలు ప్రతిరోజు స్వామివారిని సందర్శించి స్వామివారికి కావలసిన పాలు అవి అందిస్తూ ఉండేది. అయితే శివయ్య భక్తిలో మునిగిపోయిన ఆ గొల్లభామ ఆనందవల్లి భౌతిక జీవితంపై విరక్తి చెంది ఎప్పుడూ శివయ్య గురించే ధ్యానిస్తూ ఉండేది. ఇది నచ్చనటువంటి శివయ్య ఆమెకు భౌతిక జీవితం మీద ఆశ కలగాలని, కన్య అయినా సరే గర్భవతి అవ్వాలని ఆశీర్వదిస్తాడు.
స్వామివారిని సందర్శించుకోవటం ఇష్టం లేనటువంటి శివయ్య నేనే కిందికి వస్తాను, వెనక తిరిగి చూడవద్దు అని చెబుతాడు. కానీ ఆమె సగం దూరం వెళ్ళి వెనక తిరిగి చూస్తుంది. వెనక తిరిగి చూసిన ప్రదేశమే ఇప్పుడు స్వామివారు వెలిసినటువంటి ప్రదేశం. సో ఇదేనండి మనం చూస్తున్నాం కదా ఆ గొల్లబామ ఆనందవల్లి దేవస్థానం. ఆమె ఆనందవల్లి స్వామివారికి ప్రథమ పుణ్యభక్తురాలు. తరువాత ఈ ఆనందవల్లి శివయ్యలో ఐక్యమైపోయింది. మనం మెట్ల మార్గం ద్వారా నడిచి వచ్చేటప్పుడు మొట్టమొదటిసారిగా ఈ ఆనందవల్లి దేవాలయాన్ని సందర్శించి తరువాత ఒక ఇరవై మెట్లు ఎక్కితే మనం మెయిన్ దేవస్థానానికి వెళ్ళిపోతాం. ఇదిగోండి, ఇదే ఇక్కడ నుంచి మనం మెయిన్ దేవస్థానానికి ఇలా పైకి వచ్చేసాం అనమాట. సో బయట ఒక పెద్ద నంది అయితే మనం చూడవచ్చు. సో జంగం దేవర వేషంలో ఉన్నటువంటి కోటయ్య స్వామి లింగరూపంగా మారిపోయిన ప్రదేశం ఇదే. ఇక్కడే స్వామివారు మనకి దర్శనమిస్తారు లింగ రూపంలో. సో ఇదే మెయిన్ దేవాలయం. ఇక్కడ నుంచి ఇలా కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. మనకి దూరంగా కుడి చేతి వైపు కొండ మీద చిన్న చిన్నగా వెలుతురు కనబడుతుంది చూడండి. అదే స్వామివారు బ్రహ్మాది దేవతలకు జ్ఞానోపదేశాన్ని ఇచ్చినటువంటి ప్రదేశం. సో అక్కడ ఒక్క అడుగు ఎత్తులో మనకు స్వామివారు దర్శనమిస్తారు. కానీ అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం. ఆల్రెడీ నేను వెళ్ళి వీడియో చేసి మన ఛానల్లో పెట్టాను, కావాల్సిన వాళ్ళు చూడండి. సో నేను స్వామివారిని దర్శించుకొని ఇక్కడికి రాలేని వాళ్ళ కోసం ఈ వీడియో చేసి వాళ్ళ కోసం పెడుతున్నందుకు, ఆ స్వామి నాకు ఈ భాగ్యాన్ని ప్రసాదించినందుకు చాలా సంతోషిస్తున్నాను. సో ఇదేనండి క్యూ లైన్. లోపల మనం వీడియో అయితే తీయలేము. సో ఇంతటితో ఈ వీడియో ఆపేస్తున్నాను. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలండి. ఓం నమః శివాయ. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. అందరూ ఈ కోటప్పకొండ ప్రభల వైభవాన్ని చూసేలాగా చేయండి. అందరికీ ధన్యవాదాలు.